Hello all, welcome to Vinsha food recipes. ఈరోజు నేను చేపల పులుసు చేసి చూపించబోతున్నాను. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత కొన్ని మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఉల్లిపాయ, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దాంట్లోకి టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి టేస్ట్ సరిపడా కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మిరియాలు, జీలకర్ర పొడిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేరే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దాంట్లోకి చింతపండు రసంని కూడా యాడ్ చేసుకుని, అలాగే పులుసుకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని, అలాగే చేప ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దాంట్లోకి బెండకాయ ముక్కల్ని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ముక్క ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆయిల్ పైకి తేరింది కదా. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.